కనీసం అంటే కనీసం స్పందించాలని లేదా? ఇగో విపక్షానికి సంబంధించిన ఇదేనా ప్రజాపాలన? పసిపిల్లల ప్రాణాలు పోతున్న ప్రభుత్వంలో చలనం లేదు. ఫుడ్ పాయిజన్ ఘటన నా మనసును కలిచివేసింది. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యానికి ఇది నిదర్శనం. రేవంత్ సర్కార్ నియంతృత్వ పోకడ MLC Kavitha అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. MLC Kavitha ఏమడుగుతున్నారు? ఒక ఆడబిడ్డగా, తెలంగాణ ఆడబిడ్డగా నా మనసు కలిచివేసింది, ఏంది ఇది ప్రజాపాలనేనా అని అడుగుతున్నది. సారీ, ఇదేనా ప్రజాపాలన అడుగుతున్నది. ప్రజాపాలన ఎక్కడిదండి? వల్లకాడు పాలన. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఎటు చూసినా కూడా ఒకటే అంశం కనబడుతుంది. మీరు ఎటన్నా చూడురి, పసిపిల్లల ప్రాణాలు పోతున్నదంటే వీళ్ళకి ఎందుకు కనబడుతుంది మేడం? వాళ్ళ బిడ్డలు ఏమన్నా, వాళ్ళ పసిపిల్లలు వాళ్ళ బిడ్డలు ఏమన్నా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్నారా చెప్పుర్రి? వాళ్ళకి ఎందుకు ఉంటుంది చలనం? ఫుడ్ పాయిజన్ ఘటన మనసును కలిచివేసింది చూసావా? నిజంగా చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ వల్లకాడు చేసేదాకా ఇచ్చిపెట్టేటట్టు లేదు. ఎందుకో నాకు అనిపిస్తా, నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆగమాగం చేసేదాకా ఇచ్చిపెట్టేటట్టు లేడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి వాళ్ళందరూ కూడా. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కూడా ఏంది అంటే ఆగమైపోతుంది తెలంగాణ రాష్ట్రం. ఇక మళ్ళీ మొత్తం ఆగమాగం చేస్తుంది. ఇక చూడుర్రి ఒక్కసారి ఇక్కడ చూడు, ఉడకని బువ్వ నీళ్ళ చారు, పలచని మజ్జిగ. గురుకులాలలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు, సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన జీవన్ రెడ్డి, విద్యార్థులకు భరోసానిచ్చిన.